అందరికీ నమస్కారం. నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. మీనరాశి వారికి ఈ ఉగాది సంవత్సరం నుంచి ఉగాది నుంచి ఈ సంవత్సరం పాటు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అంతేకాకుండా మీ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు, అలాగే మీకు ఆదాయం వ్యయం ఎలా ఉంది, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మీనరాశి వారికి మీ రాశిలోనే పూర్వభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మీ మీనరాశిలోకి వస్తారు. సో మీ రాశి వారికి ఆదాయం ఐదు, అవమానం కూడా ఐదే, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ముఖ్యంగా మీ రాశినే మీ రాశి అధిపతి అయినటువంటి గురుడు చాలా వెరీ వెరీ స్ట్రాంగ్గా ఉన్నాడు. ముఖ్యంగా మీకు ఏలినాటి శని ప్రభావం ఏలినాటి శని ప్రభావం మీ రాశిలో ఉండడం వల్ల మీకు గత రెండున్నర సంవత్సరాల నుంచి చాలా చాలా ఇబ్బందులు, చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయి. ఇప్పుడు మీ రాశిలో ఉన్నాడు కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవేమి సమసిపోతాయి. ఎందుకంటే శనీశ్వరుడు మిత్రక్షేత్రంలో ఉండడము ఒకటి, మీనరాశిలో ఉండడం వలన, జలతత్వ రాశిలో ఉండడం వలన మీకు చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి. వాటర్ సైన్, వాటర్ అంటే మీరు నీటి వలన ప్రమాదం జరగడానికి కొంతమంది వాళ్ళ వాళ్ళ జాతకాలు రీత్యా ఉన్నాయి. మీరు కష్టపడి పనిచేయాల్సిందే. మీ శనీశ్వరుడు కష్టపడకుండా ఏది ఇవ్వడు. మిమ్మల్ని బాగా కష్టపడి పనిచేసేట్టుగా చేస్తూ ఉంటాడు. శారీరక శ్రమ శ్రమతో పాటు అదృష్టం కూడా మీకు ఎక్కువ ఉంటుంది. శనీశ్వరుడు మీకు రాశిలో ఉండడం అదృష్టమే, కానీ కొద్దిగా చికాకులు పెడుతూ ఉంటాడు, అవ్వాల్సిన పనులు అవ్వకుండా చేస్తూ ఉంటాడు. కష్టపడండి, నిజాయితీగా ఉండండి, సక్సెస్ అవుతారు. అలాగే ధనం విషయంలో మాత్రం ఏమాత్రం ఇబ్బంది పడ పడరు. మీకు రావాల్సిన ఆర్థికంగా డెవలప్ అవుతారు. అంతేకాకుండా మీ దాంట్లో సింగర్స్ కూడా ఉన్నారు, పాటలు పాడేవాళ్ళు అద్భుతంగా పాటలు పాడుతూ ఉంటారు, విదేశ పర్యటన చేస్తూ ఉంటారు, ప్రోగ్రామ్స్ అక్కడ ఇస్తూ ఉంటారు. యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి అంటే గురుడు ఫోర్త్ భావంలో ఉన్నాడు. ఫోర్త్ భావంలో ఉండడం వల్ల ఇంతకుముందు థర్డ్ భావంలో కంటే ఫోర్త్ భావంలో గురుడు మంచిగా చేస్తాడు. ముఖ్యంగా మీ తల్లిగారి యొక్క ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపరుస్తూ ఉంటాడు. ముఖ్యంగా వ్యవసాయదారుల గురించి మాట్లాడుకుందాం. వ్యవసాయదారులకి పంటలో నష్టం రాకుండా ఎప్పుడు లాభదాయకంగా, ఆనందంగా, ఎప్పుడు సంతోషంగా ఉండడానికి అవకాశాలు సంవత్సరం మొత్తం మే నుంచి ఉన్నాయి. మే నుంచి అద్భుతంగా ఉన్నాయండి. అంతేకాకుండా గృహయోగము, వాహనాలు ఇవన్నీ మీకు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు సంగీతం పట్ల బాగా ఉంటారు, ఎక్కువ మక్కువ ఉంటుంది, ఇష్టం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఆ సంగీతంలో కూడా బాగా రాణింపు ఉంటుంది. చదువు విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. విద్యార్థులకి చదువు విషయంలో బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి. ఏదైనా పంచమ స్థానంలో గురుడు ఉండడము, అద్భుతం కదా. పంచమ స్థానంలో ఎప్పుడు ఉంటాడు? అక్టోబర్ నెలలో అక్టోబర్ పద్దెనిమిది తారీఖు పరమోచ్చలో పరమోచ్చ ఎగ్జాల్టేషన్లో ఉంటాడు. కర్కాటక రాశిలో పరమోచ్చ అంటే ఫైవ్ డిగ్రీస్ దగ్గర వచ్చే స్థితి అని అర్థం. తర్వాత రిట్రగేషన్ ఉంటాడు. ఉండడం వలన పుత్ర సంతాన యోగం ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ. అంతేకాకుండా సాహిత్య రంగంలో మీరు బాగా డెవలప్ అవుతారు. కళారంగంలో సంగీతం, సాహిత్యం, నృత్యం ఉంటాయి కదండి, వీటిల్లో కూడా మీకు మంచి అవకాశాలు ఉంటాయి. సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి అభివృద్ధికరంగా బాగా ఉంటుంది. ప్రేమగా ఉంటారు. స్పోర్ట్స్ రంగంలో బాగా రాణిస్తారు. సినిమా, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి అదృష్టం తోడవుతుంది అంటాం కదా, అదృష్టం తోడవుతుంది, అద్భుతంగా ఉంటారు. అంతేకాకుండా గురు ప్రభావం వలన, ఐదో భావంలో గురుడు ఉండడం వలన స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ అంటాం సరా, అందులో కూడా మీరు విజయం సాధిస్తారు. మీరు స్పెక్యులేషన్ మీకు బాగా కలిసి వస్తుంది అంటాం కదా. అంతేకాకుండా మీ దాంట్లో కొంతమంది పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకు ఉంటే వాళ్ళకి గురు ప్రభావం వలన మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంది. అలాగే మంత్రసిద్ధి, గాయత్రి మంత్రసిద్ధి అద్భుతంగా రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి మీకు. ఈ గురు ప్రభావం వల్ల కూడా మీరు మాటలు మాట మంచి మాటలు నేర్పరి బాగా మాట్లాడుతూ ఉంటారు, ఎదుటి వాళ్ళని ఆకర్షిస్తూ ఉంటారు, అదృష్టం. అంతేకాకుండా ధర్మకార్యాలు, శుభకార్యాలు చాలా బాగా చేస్తారు. మీకు మీ రాశి వారికి ఆరో భావంలో ఉన్న కేతు అదృష్టం అండి. ఆయన ఒక్కడు చాలు కదా మీకు. గురు ప్రభావము, కేతు ప్రభావము ఎక్స్ట్రాడినరీ. ఆరో భావంలో ఉన్న కేతువు అన్ని రంగాల్లోనూ ముందంజ ముందంజలో ఉండేట్టు చేస్తూ ఉంటాడు. భూములు, గృహాలు, ఆభరణాలు, వాహనాలు ఇవన్నీ మీకు ఇవ్వడానికి ఆయన కారకుడు అవుతాడు. మేనమామలకి చాలా బాగుంటుందండి. ముఖ్యంగా మీరు అదృష్టవంతులు, ఎందుకంటే అనారోగ్య సమస్యలు అనేవి మీ దరి చేరవు, శత్రుభయము ఉండనే ఉండదు, రోగాలు అనేవి తక్కువగా ఉంటాయి. ఈ కోర్టు రిలేటెడ్ సంబంధించిన అంటారు సరా, లా లా సంబంధించిన ప్రాబ్లమ్స్ అని ఉంటే వాటి నుంచి బయటపడడానికి, శుభవార్తలు వినడానికి అవకాశాలు మీకు ఉన్నాయి మీన రాశి వాళ్ళకి. అంతేకాకుండా ఆరో భావంలో ఉండడం, కేతు ఉండడం వల్ల మేనమామలు చాలా బాగుంటుందండి. అందుకే చూడండి, చాలామంది గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉంటారు సరా, వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు, మంచి ఫలితాలు ఉంటాయి. చేయకపోతే ఉండవా? అన్నీ ఉంటాయి. అద్భుతమైన మంచి కేతువు ఆరో భావంలో ఉండడం వల్ల గొప్పగా అదృష్టాన్ని ఇస్తుంటాడు. ముఖ్యంగా విదేశ పర్యటన చేయిస్తుంటాడు మీ చేత, విదేశాలు వెళ్తారు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే అండి, సప్తమ భావాన్ని శని చూస్తున్నాడు. ఉంటే ఏంటి అంటే జనరల్గా సప్తమ భావాన్ని శని చూడడం వలన భార్యాభర్తల విషయంలో అనురాగము, ఆప్యాయత తగ్గుముఖం పడుతూ ఉంటుంది. ఏదో కొన్ని రోజుల పాటు దూరంగా ఉండవలసి వస్తుంది. అందరికీ కాదు ఉండయి, మీ మీ జాతకాల మీద ఆధారపడి ఉంటుంది. లేదా పెళ్లి సంబంధాలు ఉంటాయి కదా, దగ్గరకు వచ్చిన సంబంధాలు ఆగిపోతూ ఉంటాయి, అలా ఉండడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఈ సంబంధాలు మళ్ళీ జరుగుతాయి. ముఖ్యంగా ఏ జూలై నుంచి, ఏప్రిల్ కాదండి జూలై నుంచి నవంబర్ వరకు కూడా శని రిట్రగేషన్లో వక్రగతిలో ఉంటాడు కాబట్టి ఆ ఐదు నెలలు మాత్రం కొద్దిగా మీ జాగ్రత్తగా ఉండాల్సిందే. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాల్సిందే. మీ భార్య గారు కానీ భర్త గారి యొక్క ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాల్సిందే. అలాగే వ్యాపారస్తుల మధ్య మీ బిజినెస్లు కొత్త కొత్త బిజినెస్లు చేయకండి, అది కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. బా బిజినెస్ పార్ట్నర్స్ అంటాం కదా, భాగస్వాములు అంటామే, వాళ్ళ మధ్య కూడా తగాదాలు, మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏదేమైనా అష్టమ స్థానానికి గురుదృష్టి చూడడం వల్ల బ్రహ్మాండం అండి. అనారోగ్య సమస్యలు లేకుండా సంపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా ఉండి తీరతారు మీరు. ఎందుకంటే గురు ప్రభావం మీ రాశ్యాధిపతి కదా, అష్టమ స్థానం చూస్తారంటే బ్రహ్మాండంగా ఉంటారు. అంతేకాకుండా తలవంతలకు వచ్చే ఆదాయం, అలాగే మీకు యాన్సిస్ట్రల్ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే అవి రావడము ఎంత అదృష్టం అండి. అలాగే సేవకాజనం ఉండడము, ఇవన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. ఇంకా చెప్పాలంటే భాగ్యస్థానంలో రవితో రవి బుధులుతో కలిసి ఉండే కుజుడు డాక్టర్స్ వృత్తిలో ఉన్నారనుకోండి, అంటే నవంబర్ ఉత్తర నవంబర్ అనుకుందాం, నవంబర్లో డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. వాళ్ళు చేసే ఆపరేషన్ సక్సెస్ అవుతాయి, నేమ్ అండ్ ఫేమ్ బాగా వస్తుంది. భాగ్యస్థానంలో రవి బుధుల వలన ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా మంచి అద్భుతంగా రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి. ఈ చార్ట్ అకౌంటెన్సీ, కాస్ట్ అకౌంటెన్సీ అంటాం కదా, కాస్ట్ అకౌంటెన్సీ, వీటిలో కూడా మీరు బాగా రాణిస్తారు. మీరు చేసే ప్రతి వ్యాపార అభివృద్ధి ఉండి తీరుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, ఫారిన్ కంట్రీస్ వెళ్ళడాలు, ఏంటంటే మాటల విపరీత చదువు రీత్యా, మీ పర్సనల్ విషయాల రీత్యా, బిజినెస్ పనుల రీత్యా, షూటింగ్ల రీత్యా విదేశాలు వెళ్ళడము, అలాగే తీర్థయాత్రలు గురువుగారితో సందర్శించడము, గంగా స్నానాలు కదండి. కుజుడు రవి రవి ఉన్నాడు కదా, రవి ఉన్నాడు అంటే నవంబర్లో ఆ ప్రాంతాల్లో అక్టోబర్ నవంబర్లో గంగా స్నానం కూడా చేస్తారు. కాశీ వంటి క్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. అన్నిటికంటే ముఖ్యం దశమస్థానం. దశమస్థానంలో గురుడు ఉండడం గొప్ప అదృష్టం అండి. ఎందుకంటే దశమంలో అంటే ఉండడం కాదు, దృష్టి ఉండడం వల్ల మీ ఉద్యోగ భద్రత ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగం బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నానండి, ఉద్యోగ భద్రత బాగుంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి. దాంతోపాటు మీ పై అధికారుల చేత, మీరే అధికారి, మీరే ఆఫీసరు, పై అధికారుల చేత మన్ననలు పొందుతూ ఉంటారు. వాళ్ళ సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది. పైగా బ్యాంకింగ్ రంగంలో ఉన్న బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, వేద పండితులకి, అలాగే విద్యా సంస్థలు పనిచేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఫైనాన్స్. అలాగే మీ దాంట్లో ఆస్ట్రాలజర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి కూడా వాక్శుద్ధి, ముఖ వర్చస్సు, కంఠధ్వని అద్భుతంగా ఉంటాయి. పదకొండో భావాన్ని గురుడు చూడ గురుడు కూడా చూస్తాడండి, మంచి లాభదాయకంగా ఉంటుంది. కాకపోతే వ్యయభావంలో రాహు ఉన్నాడు. వ్యయభావంలో రాహు చాలా తప్పు. అంటే అనారోగ్య సమస్యలు, గృహంలో పీడ, చిన్న చిన్న ఇబ్బందులు కలిగిస్తూ ఉంటాడు. సో రాహుకి సంబంధించినటువంటి ఏదైనా పూజలు చేసుకోవడము, అయితే జపాలు చేయించుకోవడం వల్ల దోషాలు పోతాయి. ముఖ్యంగా రాహుకి రాహుకాల అంటే మంగళవారం మంగళవారం రాహుకాల పూజ ఉంటుంది కదా, ఆ పూజ చేయించుకోవడం వల్ల అమ్మవారి యొక్క ఈ చండీ హోమాలు అంటారు అవి చేసుకోవడం వల్ల ఇట్లా రాహు పరిహారం అవుతుంది. రాహు రాహు వలన వచ్చే దోషాలు తగ్గుతాయి. ముఖ్యంగా మీ రాశి వాళ్ళకి శని రాహువుల యొక్క ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి ఎప్పుడు కూడా శివాభిషేకాలు చేసుకుంటూ పార్వతీ అమ్మవారిని పూజించడం వలన ఆవిడికి కూడా హోమాలు అంటే ఆవిడ ఆవిడకి హోమాలు కళ్యాణాలు ఉంటాయి కదా అమ్మవారికి, చేయించుకోవడం వల్ల మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. మీకు మీ భర్త భార్యాభర్తల విషయంలో అనురాగం కూడా పెరిగి తీరుతుంది. సో ఈ విధంగా శని రాహుల యొక్క దోషం తగ్గాలంటే ముఖ్యంగా ఈ రెమెడీస్ చేసుకోండి, సరిపోతుందండి మీకు. అంతేకాకుండా పెద్దవారికి తల్లిదండ్రులకి అలాగే రావి చెట్టు ప్రదక్షిణలు చేయడం వల్ల, తులసి అమ్మవారిని పూజించడం వల్ల, గాయత్రి మంత్రసిద్ధి ఉండాలంటే గాయత్రి జపం చేయడం వల్ల అన్ని దోషాల నుంచి మీరు బయటపడతారు. సో ఈ విధంగా మీరు అన్ని రంగాలను ముందంజలో ఉండాలని, భార్యాభర్తల విషయంలో అనురాగము, ఆప్యాయత, మీ ఇంట్లో శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు జరగాలని, జరుగుతాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.